సెప్టెంవర్ 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. వృశ్చిక రాశి వారికి కోరుకున్న జీవితం లభిస్తుంది. ఊహించని ధనలాభ సూచనలు. సెప్టెంవర్ 15వ తేదీ నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో వీరు ఎదుర్కొనబోయే మార్పులు ఏమిటి, వీరికి ఎటువంటి ధనలాభం అనేది కలగబోతోంది అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి గురించి మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు అంటే దాని గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎప్పుడైనా ఎవరైనా సరే బాధిస్తే దానిని గుర్తించుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాద పెట్టుకోవాలి అంటే 1కి 2 సార్లు ఆలోచించుకోవాలి. ఈ రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గము ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులు అవుతారు. ఈ రాశివారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకునేది సాధిస్తారు. భూములు పెరగడం వల్ల జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధము ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోధించడానికి ఎవరి అండా లేకుండా వీరు శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి పూర్తిగా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి సమయంలో ఒక శుభవార్తనైతే వింటారు. ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి కీలకమైన విషయాల గురించి చర్చిస్తారు. శివాష్టోత్తర శతనామావళి పారాయణం శుభకరం. వృశ్చిక రాశి వారి సమయంలో కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని ధనలాభం కలుగుతుంది. కార్యసిద్ధి ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగంలో మీకు ప్రోత్సాహకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఆశయ సాధనలో మంచి ఫలితాలు అందుకుంటారు. వ్యాపారంలో ఆర్థిక లాభాలు పొందుతారు. ఉత్సాహంతో ముందుకు సాగండి. శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో నూతన కార్యక్రమాలు చేపడతారు. కీలకమైన వ్యవహారాల్లో ముందు చూపుతో వ్యవహరించడం ఉత్తమం. ఒక శుభవార్త మీకు చాలా శక్తిని కూడా ఇస్తుంది. ఇష్టదేవతా ధ్యానం అన్ని విధాలుగా కూడా మీకు మేలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారి గురించి ఈ సమయంలో మనమైతే పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఆదాయం కంటే ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాలి. ఈ క్రోధినామ సంవత్సరంలో గురుడు షష్టమ స్థానంలో సంచారం చేయనున్నాడు. శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా చేయనున్నాడు. రాహు పంచమ స్థానంలో, కేతువు లాభస్థానంలో సంచారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ రాశి వారి గురుబలం పెరగడంతోనే ఉద్యోగులకు చాలా అనుకూలత అనేది ఉంటుంది. మీ అవసరాలకు తగిన ఆదాయం లభిస్తుంది. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. అంతేకాదు, సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వలన శుభ ప్రభావాలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. వృశ్చిక రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి పెట్టుబడి పెట్టే సమయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించని ఖర్చులు కూడా ఎదురవుతాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి కూడా కనిపిస్తుంది. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుండి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపు పైన ఫోకస్ పెట్టిన వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదా వృశ్చిక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం కలిగి ఉంటారు అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశము ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వాళ్ళని ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి చాలా బాగా తెలుసు. వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా వీరు ఎదుర్కొంటుంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. వృశ్చిక రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయానికి కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత ఈ రాశి వారు అనేక వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగాలు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు ఎక్కువ ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలు సేకరించడము నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి వృశ్చిక రాశి వారి గురించి, వారి గుణగణాల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారి అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం వల్ల వ్యవహారాల్లో అనుకూలత పెరుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9. అయితే 4, 5, 6 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయి. అంతేకాదండి, వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులుగా కూడా ఉంటాయి. వృశ్చిక రాశి వారు ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపించదు. వీలున్నప్పుడల్లా నుదురుపైన కుంకుమ తిలకం రాయండి. శుభతిథులు ఉన్న రోజులు మహాశివరాత్రి రోజు లేదా సోమవారాలు శివారాధన చేయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వేర్లో పూసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. సర్వష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఈ నీటిని ప్రతిరోజు సూర్యునికి సమర్పించండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.